Good morning friends, this is N R I Venkat. ఈరోజు మన పొలిటికల్ పాయింట్లో ఒక కొత్త ఎన్ఆర్ఐ శ్రీరెడ్డి మాకు దీపికా రూపంలో కొత్తగా వచ్చారండి. నాకు తెలీదు, నేను మొన్న ఏదో కౌంటర్ ఇచ్చాను, రీకౌంటర్ ఇచ్చాను. బట్ ఇంకొక వీడియో ఇప్పుడే మా ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేశారు. Pawan Kalyan మీద ఏడుస్తుంది ఆవిడ. ఆ ఏడుపుకి కొద్దిగా ఆ ఏడుపుని అర్థం చేసుకుందామని, ఆవిడ ఏడిపోయిందో అని అర్థం చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. తల్లి దీపిక, మొత్తం మీద అదేదో సినిమా అన్నారు, ట్రైలర్ బాగాలేదన్నారు, వర్గ వివక్ష అన్నారు. అంతవరకు నాకు కూడా నచ్చిందమ్మా, మీరు చెప్పిందంతా నచ్చింది. ఎందుకంటే మేము కూడా కుల రహిత సమాజాన్ని కోరుకునే వాళ్ళం, నాకు అంతవరకు నచ్చింది. కానీ ఆ తర్వాత దేనికి వేసినా Pawan Kalyan లాక్కొచ్చారు. ఎందుకంటే మీకు కక్ష, మీకు మీ మొహంలోనే తెలుస్తుంది Pawan Kalyan అంటే మీకు ఎంత కోపం ఉందో. ఏం చేశాడండి మిమ్మల్ని, నాకేమీ అర్థం కావట్లేదు. ఏమ ఏమయ్యా Pawan Kalyan, నీ మూవీ ఇండస్ట్రీ ఏంటమ్మా, నీ మూవీ ఇండస్ట్రీ అంటున్నావు. ఆయన మూవీ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చారు ఒకటి. రెండోది, మూవీ ఇండస్ట్రీ కూడా సమాజంలో ఒక భాగమే, అదేం బయట సంస్థ కాదు, వ్యవస్థే అది కూడా. ఆ వ్యవస్థని పాలించేది ఎవరు? T D P government. Chandrababu Naidu అడగట్లా. దానికి అపోజిషన్ పార్టీ ఎవరు? వైఎస్ఆర్సీపీ. ఆయన్ని అడగట్లా. ఈ రెండు పార్టీలు నెల నెల మేతేస్తుంది ఎవరు? ప్రజల రక్తం. ఎవ్రీ మంత్ త్రీ ల్యాక్ ప్రతి ఎమ్మెల్యేకి వెళ్తుంది. జీవితాంతం వాళ్ళకి పెన్షన్ వెళ్ళిద్ది. వన్ అండ్ హాఫ్ ల్యాక్ జీతమను, one and half lakh extra సదుపాయాలు, జీతాలు, పెన్షన్లు అన్నీ తినేదేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు. పనిచేసేది మాత్రం Pawan Kalyan. మీరు Pawan Kalyan అడిగారు కానీ జగన్ మళ్ళీ జగన్ సపోర్టరు, జగన్కు మాత్రం ఓటేయాలి, ఎస్సీ ఎస్టీలు అందరూ జగన్ ఓటేయాలని ఈవిడ చెప్పింది. కానీ సమస్యలు తెచ్చడానికి మాత్రం Pawan Kalyan గారు కావాలి. అవునమ్మా తల్లి, చాలా శభాషమ్మా. మిమ్మల్ని రిప్రజెంట్ చేసేది ఒక్క Pawan Kalyan కాదు తల్లి, అందరూ రిప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళని అడగకుండా Pawan Kalyan మీద ఏడుతున్నారు. రెండోది ఏమన్నారు, అమెరికాలో వచ్చి హెచ్ వన్ బి వీసాలు, ఎప్పుడు చూసినా హెచ్ వన్ బి వీసాలు, ఎన్నో సమస్యలు ఆయన ఇక్కడి నుంచి తెలుసుకొని వెళ్ళారు. అవన్నీ నేను చెప్పాను వీడియోలో, అవి చూడరు, కేవలం మీకు కావాల్సిందే ఏరుకుంటారు. ఇదే బ్లైండ్ స్పాట్ అంటారు. రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అని ఆర్ఏఎస్ అని చదువుకోండి. ఆ రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ని మీరు యాక్టివేట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది సమాజం గురించి. ఒక లేకపోతే మూస, ఒక బావి, ఒక మూసలో ఆలోచిస్తున్నారు మీరు. దయచేసి చెల్లి అని పిలుస్తున్నాను కాబట్టి మీకు ఉచిత సలహా ఇస్తున్నాను, మీరు వెళ్ళి రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ గురించి చదువుకోండి. బ్లైండ్ స్పాట్ మీలో ఉంది, అందుకే చూడలేకపోతున్నారు, ఇతరుల యొక్క అన్ని రకాల అన్ని యాంగిల్స్లో చూడలేకపోతున్నారు. లోకల్గా ఉన్న సమస్యల గురించి మాట్లాడండి, ఇక్కడికి ఎందుకు సమస్యల గురించి మీకోసం రాశానమ్మా తల్లి, ఈ బుక్ రాశాను. Pawan జగ Janasena కి ఎందుకు ఓటేయాలని పెద్ద బుక్ రాశా. కదలి రండి Pawan Kalyan ముఖ్యమంత్రిని చేద్దామని సెమినార్లు చేస్తున్నా, మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు. ఎందుకో తెలుసా? మీలాంటి వాళ్ళ మూర్ఖత్వానికి విరుగుడిది.
దీంట్లో రాశాను ఆయన ఏమి ఏం చేస్తున్నారు ఆయన ఆయన రాజకీయానికను మీరు చూస్తున్నారు కదా, జగన్ రాజకీయం, సిబిఎన్ రాజకీయం, దానికి రెండు డిఫరెన్స్లు రాశాను. ఏమంటున్నాను ఇక్కడ? ప్రతిపక్షం యొక్క బాధ్యత ప్రజా సమస్యలు ఎత్తి చూపడం కాదు, ఎత్తి చూపడంతో రాకుండా ప్రజా సమస్యల యొక్క ఆగిపోయే రాజకీయ సంస్కృతికి చరమగీతం పాడి ప్రజా సమస్యల పరిష్కారమే అన్ని పార్టీల బాధ్యత అనే కొత్త రాజకీయ వరవడికి ఎవరెత్తారమ్మా? తెరలేపింది Pawan Kalyan. ఆయన ఒక్క రూపాయి ప్రజల సొమ్ము తినకుండా, ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కూడా లేని పార్టీ ఏం చేసిందో వినండి. ఎన్ని సమస్యలు రాశాను. రాజధాని రైతుల భూముల సమస్య వినలేదా? చేనేత కార్మికుల సమస్య ఎవరు తెచ్చారమ్మా? ఈమె అంబాసిడర్గా ఉన్నాడు ఆయన అంతో ఫ్రీగా. తర్వాత ప్రత్యేక హోదా పోరాటానికి మునిగట్టింది ఎవరమ్మా? మహాసభలు మేధో సంపదలతో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పెట్టి వీళ్ళందరినీ పరుగులు పెట్టించింది ఎవరు? అవిశ్వాస తీర్మానం పెట్టేటట్టు ప్రోత్సహించింది ఎవరు? అలాగనే ఉద్దానం కిడ్నీ సమస్యల్ని పరిష్కరించింది ఎవరు? ఉద్దానం కిడ్నీ సమస్య డాక్టర్లతో నేను మాట్లాడాను, Pawan సార్ ఎంత హెల్ప్ చేశారో వాళ్ళు చెప్పారు. అగ్రికల్చరల్ విద్యార్థుల సమస్య మీకు తెలీదా? జీవో సిక్స్టీ ఫైవ్ రద్దు అయింది ఎవరి వల్ల? Pawan గారి వల్ల కాదా? ఫాతిమా కళాశాల విద్యార్థుల సమస్య ఎవరు తీర్చారు? అగ్రిగోల్డ్ బాధితుల సమస్యపై పోరాడింది ఎవరు తల్లి? డయేరియా వ్యాధిగ్రస్తులను పరిష్ వెళ్ళి ప్రభుత్వాన్ని పరుగులు పెట్టించారు, అది మర్చిపోయారా మీరు? ఉద్దండరాయపాలెంలో రైతుల భూముల సమస్య ఆయన మాట్లాడలేదా? ఆయన పరిష్కరించలేదా? ప్రభుత్వానికి ఉచ్చలు పంపించాడు, మర్చిపోయారేమో మీరు. ఆసిఫా కేసు న్యాయ పోరాటం చేసింది ఎవరు? జన్మభూమి కమిటీలు రద్దు చేసేటట్టు చేసింది ఎవరు? మత్స్యకారుల పెన్షన్ కోసం పోరాటం చేసింది ఎవరు? డీసీఐ ప్రైవేటీకరణని ఆపింది ఎవరు? ఇవన్నీ చేసి ఇంకా ఎన్నో సమస్యలు రాశాను. మీరు వెళ్ళి పుస్తకం చదువుకోండి. నేను చదివితే ఎన్ని సమస్యలు ఒక్క రూపాయి ప్రజల సొమ్ము తినకుండా చేశారు. జగన్ను, Pawan, జగన్ చుట్టూతో ఉన్న నాయకులందరూ రోజు రోజు నెల నెల మా మా డబ్బు తింటున్నారు. టీడీపీ వాళ్ళు మా డబ్బు తింటున్నారు. కానీ ఏం చేస్తున్నారు? జగను వెళ్ళి మా సమస్యలు తీర్చాల్సిన శాసనసభను వదిలిపెట్టేసేసి రోడ్ల మీద ఉన్నారు. అప్పుడు చెప్పాల్సింది ఓట్లకు వచ్చినప్పుడు మేము ముద్దులు పెడతానికి మేము వస్తాము, మేము ముద్దులు పెడతాము, మా కోట్లు వేయమని. కానీ మా సమస్యలు తీర్చుదామని వచ్చారు. సమస్యలు శాసనసభలోంచి పారిపోయి ప్రజల దగ్గరికి వచ్చారు. అదేమంటే ఒకటే ఒక ఎక్స్క్యూజు, మమ్మల్ని కొనేసేస్తున్నారు. అంటే అంత వీకా మీరు? మీ మీ అధినాయకుడు ఎంత వీక్ ఉన్నాడో ఇప్పుడు తెలుస్తుంది. మీ దగ్గర ఉన్న నాయకులు అలా పారిపోతున్నారంటే మీ అధినాయకులు ఎన్ని తప్పులు ఉన్నాయో ఆలోచించండి. లేకపోతే మీరు చెప్పాలి, మీరు మా దగ్గర ఉన్న నాయకులు డబ్బుకు అమ్ముడు పోయేవాళ్ళు అని మీరు చెప్పరు. Pawan చంద్రబాబు నాయుడు కొన్నాడు అంటే మీ నాయకులు డబ్బులకు అమ్ముడు పోయేవాళ్ళు నాయకులు అంతే కదా. అది ఒప్పుకోరు మళ్ళీ మీరు. ఇంకేమంటున్నారు?
కులాలు మీరు వచ్చాక ఇంకా భ్రష్టు పడిపోయింది తల్లి. ఆల్రెడీ ఆయనకే కులం లేదు, దాంట్లో రకరకాల మతాలు రకరకాల కులాలు ఆయన కుటుంబంలోనే ఉండయి. కుల రహితంగా ఉన్న ఒకే ఒక కుటుంబం Pawan Kalyan గారి కుటుంబం. ఇంకోటి చెప్తా ఆయనండి, అసలు ఆయన ఎప్పుడు వచ్చారు రాజకీయంలోకి? ఈ కులాల కుంపటి ఎప్పటి నుంచి వస్తుంది? అంబేద్కర్ గారు పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారమ్మా? కేవలం ఆయన కలలు కన్నాడు. ఏంటి? పదేళ్లలో బాగుపడిపోద్ది బాగుపడిపోద్ది అని. కానీ ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీలు ఊర్లు బయట పేదరికంలో ఉన్నారు. ఎవరి పాపం? Pawan Kalyan గారి పాపమా? ఆయన ఎప్పుడొచ్చాడు రాజకీయంలోకి? ఈ వెధవలు అరవై డెబ్భై సంవత్సరాల నుంచి రాజకీయం గబ్బు పట్టిస్తున్న వ్యవస్థల్ని గబ్బు పట్టిస్తున్న కాంగ్రెస్ అని మాట్లాడరు. ఆ పిల్ల కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీని కొమ్ము కాస్తున్న మీరు దుర్మార్గులు. ఈ దేశానికి పట్టిన చీడ, కుల వ్యవస్థని వేళ్ళూను వేళ్ళూనుకునేటట్టు చేసిన కాంగ్రెస్కి పిల్ల కాంగ్రెస్ అని మాట్లాడాల్సింది పోయి మీరు Janasena ని Pawan Kalyan అంటున్నారంటే మీరు ఈ బుర్రలో బాగా Pawan Kalyan మీద ద్వేషం పెంచుకున్నారు. దయచేసి ఆ సాక్షి చూడగాకండి. ఆ సాక్షి చూస్తే ఇలాంటి సమస్యలు వస్తాయి. తర్వాత మీరు నా దగ్గరికి రావాలి, నేను కూడా సైకాలజిస్ట్ని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, సైకాలజిస్ట్ని కూడా. భ్రష్టు పట్టించిన కాంగ్రెస్ని అడిగే దమ్ము లేదు మీకు, టీడీపీకి అడిగే దమ్ము లేదు, వైఎస్ఆర్సీపీని అడిగే దమ్ము లేదు. నిన్నగా మొన్న వచ్చిన యంగ్ పార్టీని అడిగి దాన్ని భూస్థాపితం చేయాలనుకుంటున్నారు. పాపం యంగ్ పార్టీ ఒక ఉన్నతమైన ఆశయాలతో వచ్చింది. ఒక అంబేద్కర్ ఆశయాల్ని ఈ ఈ వీళ్ళు కూట్ కూ తూట్లు తూట్లు పడుస్తున్నారు. మీకు అర్థం కావట్లేదా? రాజకీయ వ్యవస్థ అవినీతితోటి వేళ్ళూనుకుపోయింది. కాబట్టే మిగతా వ్యవస్థలు, సామాజిక వ్యవస్థలు, విద్యా వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఈ వైద్య వ్యవస్థ అన్నీ కూడా కుంటుపడ్డాయి. అందుకనే వ్యవస్థలు మారాలి అని రాసుకున్న ఇది నేనే రాశాను తల్లి ఈ బుక్. కేవలం మీలాంటి మూర్ఖులు కనీసం ఇది చదివన్నా బాగుపడతారని రాశా. తర్వాత లాస్ట్లో మీరేదో పంచిచ్చారు, ఓసీ కుటుంబంలోని స్త్రీల అందం అంతా ఒకవైపు, నా అందం అంతా ఒకవైపు అని. ప్రతి ఒక్కరికి కాస్త కూస్తో ఉండాలి కానీ తన తన మీద తన నమ్మకం, ఇంత నమ్మకం ఉండకూడదమ్మా. ఇది నేను మాట్లాడకూడదు, ఎందుకంటే ఒక జెంట్గా నేను మాట్లాడితే అది మీరు సభ్యతగా ఉండదు. నాకు సభ్యత వచ్చు, నాకు సభ్యత తెలుసు, అందుకని దాని దాని గురించి మాట్లాడను. మీరే ఒకసారి విశ్లేషించుకోండి ఆ వాక్యాన్ని. అది వాక్యం తప్ప, నేను తప్పుగా మాట్లాడానా లేకపోతే అది నిజమా అని. కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను అంటున్నామమ్మా, అంటున్నారు. మేము కూడా కలలు కంటున్నాం. సమ సమాజం వచ్చింది, కులాలు లేని, మతాలు లేని, మత ప్రసక్తి లేని సమాజం కోసం కళ్ళగంటున్నాం. ఇలాంటి మూర్ఖులేనమ్మా కళని చిదిమేస్తున్నారు, కళని చంపేస్తున్నారు. ఎందుకంటే ఈ ధన రాజకీయాన్ని, కుల రాజకీయాన్ని ప్రోత్సహించే మీలాంటి మూర్ఖుల వల్లే ఒక సమసమాజాన్ని సృష్టించుకోలేకపోతున్నాం. అటువంటి అభినవ అంబేద్కర్ దిగాడు కాబట్టే ఈరోజు మేము మళ్ళీ కలలు కంటం ప్రారంభించాం, ఎప్పటికైనా సమసమాజం వచ్చిందని. మీలాంటి మూర్ఖులే దాన్ని చంపేసేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు చేసిన డెబ్బై సంవత్సరాల రాజకీయ చరిత్ర మొత్తం రాశాను నేను. నాలుగు సంవత్సరాల నుంచి నేర్చు నాలుగు నెలల నుంచి నేర్చుకున్నాను రాజకీయం. కానీ ఈ దుర్మార్గులు చేసిన రాజకీయ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో, కుల వ్యవస్థతోటి, డబ్బుతోటి రాజకీయం చేయటం, ఈ విధంగా రాజకీయాన్ని భ్రష్టు పట్టించి మిగతా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించిన కాంగ్రెస్ అని, పిల్ల కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీని, టీడీపీని అడుగు తల్లి. తర్వాత మీరు అడగాల్సింది యంగ్ పార్టీ, ఇప్పుడే పుట్టిన పార్టీ, మొగ్గలోనే తుంపేయాలని చూస్తున్నారు. ఎందుకు తల్లి? ఎందుకు మీకు సమాజం మీద అంత కోపం? సమాజం బాగుపడటం ఇష్టం లేదా మీకు? ఈ రోజున మేధావి వర్గం అంతా తెలుసు, అందరూ యాక్సెప్ట్ చేసిన ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రాజకీయం మారాలి అని. ఈ రాజకీయం మారాలని ఈ బుక్ రాశా. మీరు అడ్రస్ పంపించండి, నేను బుక్ పంపిస్తా ఫ్రీగా, చదువుకోండి మీరు, మీకు తెలిసిద్ది. ఈ విధంగా డెబ్బై సంవత్సరాలు ఎంత దారుణంగా మనల్ని పరిపాలించారో రాజకీయ నాయకులు, ఎంత దారుణంగా వ్యవస్థలను కుంటుపరిచారో. ఈ వ్యవస్థలు మారాలంటే కొత్త రాజకీయం కావాలి. కొత్త రాజకీయం రాతే ఆ తెప్పించే బాధ్యత ఒక్క నిజాయితీపరుడికి మాత్రమే ఉంటుంది. అటువంటి నిజాయితీపరుడు, అవినీతి అంటని మహారాజు Pawan Kalyan, ఆయన ఒక్కడు మాత్రమే ఈ రాష్ట్రాన్ని మార్చగలడు. దయచేసి ఒక్కసారి మీరు ఊరికే బుర్రలు పెట్టి ఆలోచించగాకండి, హృదయం పెట్టి చూడండి. హృదయం ఇలా చేపట్టుకొని ఒకసారి ఆలోచించండి. Pawan Kalyan గారు చేసిన విషయాలు ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన నాయకత్వం ఏంటి, ఆయన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాడా వెనక్కి తీసుకెళ్తాడా అని గుండెల మీద చేసుకుని మీరు ఈ రాత్రి నిద్రపోబోయే ముందు ఒక్కసారి ఆలోచించి అప్పుడు మాట్లాడండి. ఎవరు నిజమైన నాయకుడు, ఎవరు ప్రజా సమస్యలను పరిష్కరించే నాయకుడు, ఎవడు ప్రజాసేవ కోసం, నిజమైన ప్రజాసేవ కోసం వచ్చే నాయకుడు, ఎవడు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలడు, ఎవరు కొత్త రాజకీయం చేయగలడు, ఎవరు సమసమాజాన్ని నిర్మించగలడు, మీరే ఆలోచించండి. Thank you very much. Jai Hind.